కూటమి ప్రభుత్వం సంబంధించిన వాళ్ళు ఎన్నికవడానికి ఎంతో కృషి చేసిన గౌరవనీయులు గుత్తి ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు నారాయణ గారికి ఇప్పుడు ప్రెసిడెంట్గా ఎన్నికైన వారు సన్మానం చేయడం జరుగుతుంది. వెళ్ళిపోండి అందరూ.
సాగునీటి సంఘాల ఎలక్షన్స్ పెట్టిన దానికి ధన్యవాదాలు. ఆ, గుమ్మనూరు జయరామన్న గారు ఎమ్మెల్యే గారికి, ఆ, గుత్తి ఇన్ఛార్జ్ నారాయణన్న గారికి, పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి గారికి, ఆ, బద్రీవలి గారికి అందరికీ ధన్యవాదాలు. వీడికి వచ్చిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. టీసీ మెంబర్లకు, ఆ, వైస్ ప్రెసిడెంట్లకు అందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన దానికి దానికి అందరికీ ధన్యవాదాలు.
మేము ఎక్కడ తిరిగినా ఏమి చేసినా కానీ మేము ఎక్కడ బయట ప్రపంచం తెలియకోకుండా తిక్క నా కొడుకుల మాదిరి బతికినాము. ఈ పొద్దు మన నారాయణన్న జయరామన్న వచ్చినారు కాబట్టి ధైర్యంగా మీసాలు మిల్లేసుకొని బతుకుతున్నామంటే ఈ రోజు కూడా ఛాలెంజ్ ఇస్తానని రఘునాథ్ రఘునాథ్ రెడ్డి అయితేనేమి, భాస్కర్ రెడ్డి అయితేనేమి, ఇట్లా వాళ్ళంతా సందర్లో ఉండి చేసుకొని వచ్చిన వాళ్ళకి కాల పాదాభివందనం చేసుకుంటూ బతికినాము. అందువలన ఈ పొద్దు మేము ప్రతి ఒక్కరికి కార్యకర్తకు అందరికీ న్యాయం చేస్తారని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
జరిగినది. ఈ అవకాశాన్ని కల్పించిన మన టీడీపీ నాయకుడు నారా చంద్రబాబు సీఎం గారికి మరియు మన గుత్తి గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి గుమ్మనూరు జయరాం గారికి మరియు మన గుత్తి ఇన్ఛార్జ్ అయినటువంటి నారాయణ గారికి, ఈశ్వర్ గారికి, గుత్తి సెక్రటరీ గుత్తి టౌన్ అయినటువంటి నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ విధంగా ఈ దినము జరిగిన ఏకగ్రీవ ఎన్నికల వలన ఎటువంటి పోటీ లేకుండా మాకు అవకాశం కల్పించినారు. మేము ఈ ఐదు సంవత్సరాల్లో మాకు అవకాశం ఉన్నంత అన్నగారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని మా కాలువల్ని అభివృద్ధి చేసి చెరువును ఉన్న పూడిక తీసేకి కానీ ఇంకా వేరే అభివృద్ధి చేసే అవకాశాలకు పోరాడతామని నేను హృదయపూర్వకంగా సమా సభ్యులందరూ తెలియజే కోరుకుంటూ తెలియజేస్తున్నాను. Thank you.
పనిచేశాను. మా మా పీరియడ్లో కాలువలకి సిల్ట్ కానీ జంగిల్ క్లియరెన్స్ కానీ అవన్నీ తీయడం వల్ల ఐదు సంవత్సరాల్లో కాలువ నీళ్లు పారాయి. గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ గవర్నమెంట్లో కాలువకి ఎలాంటి మరమ్మతులు చేయలేదు. ఇప్పుడు ఈ సాగునీటి సంఘం ప్రెసిడెంట్లు అయినందువలన నారాయణన్న, జయరామన్న గారి సహకారంతో ఈ కాలువ సహ ప్రెసిడెంట్ అంతా కూడా ఈ మరమ్మతులు చేసి రైతులకి నీరు పారేట్లు చేయగలరని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మొట్టమొదటిగా నాకు మైక్ నారాయణ ఆధ్వర్యంలో మైక్ ఇవ్వడం జరిగింది. ఇంతవరకు గత పార్టీలో కానీ నేను పనిచేసినాను, చేసిన ఏ రోజు నాకు సర్పంచ్ అయిన దానికి మైక్ ఇచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు. ఈరోజు కొత్తగా నాకు మైక్ చేతికి పట్టడం జరిగింది. దీంట్లో ఏమైనా కొద్దిగా చిన్న చిన్న మిస్టేక్లు సరిదిద్దుకోండి. అలాగే పోయిన గతంలో ఈ కాలువ ఎలక్షన్లు అనేది కంప్లీట్గా పక్కకు పెట్టేసి పోయిన టీడీపీ గవర్నమెంట్లో ఐదేళ్ళ కింద ఇంతకుముందు వచ్చిన టీడీపీ గవర్నమెంట్లో జరిగినాయి. మళ్ళీ తర్వాత వచ్చి ఇప్పుడు మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ వచ్చినాకే ఈ ఎలక్షన్లు జరగడం జరిగింది. గత ప్రభుత్వం వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఎక్కడే కానీ కాలువ ఎలక్షన్లు కానీ సొసైటీ ఎలక్షన్లు కానీ ఎక్కడ ఎక్కడ జరిపిన దాఖలాలు అయితే ఎక్కడా లేవు. కానీ ఈరోజు మళ్ళా రైతులందరికీ కొత్త ఉత్సాహం వచ్చేటట్ల కాలువ ఎలక్షన్లు జరిపి ప్రతి ఒక్క రైతుకి భరోసా నింపే విధంగా ఈరోజు డైరెక్టర్లు అయితేనేమి సర్పంచులు అయితేనేమి పోయిన గవర్నమెంట్లో టీడీపీ గవర్నమెంట్లో సర్పంచులు ఉన్నప్పుడు కాలువ కానీ డెవలప్మెంట్ కానీ ఎక్కడైనా కాలువలు రిపేర్లు ఉన్నా కానీ నీళ్ళు వచ్చే సమస్య కొద్దిగా ఇబ్బంది ఉన్నా కానీ ఆ రోజు సర్పంచులు పెట్టిన దానికి అందరినీ కరెక్ట్గా ఆ రోజు నీళ్లు సక్రమంగా నడిపించడం జరిగింది. గత ఐదేళ్ళలో అయితే ఎక్కడే కానీ నీళ్లు కానీ కాలువ కానీ కాలువలో గడ్డి కానీ పీకిన దాఖలాలు ఎక్కడా లేవు. మళ్ళీ ఈరోజు ఆ అవకాశం ఇచ్చిన దానికి చంద్రబాబు నాయుడు సార్ గారికి, అలాగే మన జయరామన్న గారికి, అలాగే మన ఇన్ఛార్జి నారాయణ అన్న గారికి చాలా సంతోషంగా ఈరోజు రైతులంతా మీ మీద చాలా సంతోషంగా ఉన్నారన్న. ఎప్పుడు మళ్ళా గత పూర్వ వైభవం వస్తుంది కాలువలకి, అలాగే రైతులకు కానీ అదేవిధంగా రేపొద్దున ఈ కాలువలు అనేది రేపొద్దున ఏ కాలువ కింద ఉండే సర్పంచ్ ఆ కాలువ ఎట్లుందనేది రేపొద్దున జయరామన్న దృష్టికి తీసుకుపోతే రేపొద్దున కాలువ సమస్యలు ఏదైనా ఉంటే కానీ తీర్చడానికి జయరామన్న సిద్ధంగా ఉన్నాడని ఈ సభాముఖంగా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేను ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో అదే వైఎస్ఆర్ పార్టీలో పనిచేసినా కానీ మాకు ఎలాంటి గుర్తింపు అనేది కూడా లేదు. అన్న నారాయణన్న, మీరు వైఎస్ఆర్ పార్టీలోంచి వస్తున్నారు, మేము వైఎస్ఆర్ పార్టీ నుంచి వచ్చాము. మేము అదృష్టవంతులే, మీరు అదృష్టవంతులే, రాండి మేము ఉన్నాము ధైర్యం చెప్పే దాని నుంచి మేము వచ్చినాము. అన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటానన్నా. ఈ నీటి సంఘాలకి అధ్యక్షుడు అయిన చేసిన దానికి మా రైతులకి, నన్ను ఎన్నుకున్నటువంటి మా మెంబర్స్కి ప్రతి ఒక్కరికి సహకారం చేస్తూ రైతుల సమస్యలు కూడా ప్రతి ఒక్కటి కూడా తెలియజేసుకుంటారని నేను ప్రతి ఒక్కరి తరఫున తెలియజేసుకుంటున్నాను అన్న. అలాగే గుమ్మనూరు నారాయణన్న గారికి, అలాగే చంద్రబాబు నాయుడు సార్ గారికి, నరేంద్ర మోడీ సార్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటానన్నా. జై హింద్, జై తెలుగుదేశం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగానికి పెద్దపీట వేయాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ గాలికి వదిలేసిన రైతాంగాన్ని ఈరోజు రైతుని, రైతు భవిష్యత్తుని, రైతు బాగుండాలనే ఉద్దేశంతో సాగునీటి, అదేవిధంగా చెరువులు ఎలక్షన్ ఈరోజు నిర్వహించడం జరిగింది. ఎందుకోసం ఈ ఎలక్షన్ అంటే ఆ రైతుకి ఎలక్షన్లో నిలబడి ఆ చెరువుల్ని, ఆ కాలువల్ని బాధ్యతగా తీసుకొని ఆ చెరువులు బాగుండాలన్నా, ఆ కాలువలు బాగుండాలన్నా, అభివృద్ధి వైపు నడాలంటే దానికంటే ఒక చెరువుకి ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ ఉండి గవర్నమెంట్కి ఎప్పటికప్పుడే తెలుపుతూ అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ ఎలక్షన్ జరగడం జరిగింది. కానీ మన గుంతకల్ నియోజకవర్గంలో గుత్తి మండలంలో ఐదు చెరువులు, ఐదు కాలువలు ఉన్నాయి. ఐదు చెరువులకి, ఐదు కాలువలకి ఏకాభిప్రాయంతో ఇక్కడ ఉన్న మన తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ, ఆ విలేజ్లో సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అందరూ ఐకమత్యంతో మన చెరువుల్ని, మన కాలువల్ని డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ఏకీభావంతో వాళ్ళందరూ కష్టపడుతూ మంచి వ్యక్తి రైతులు, రైతుల కాలువ పైన ఎప్పుడు ఉంటూ నిత్యం ప్రజల కోసమే పోరాడుతున్న కొంతమంది రైతాంగంలో ఉన్న వ్యక్తుల్ని నిర్ణయించి ఆ వ్యక్తులని ప్రెసిడెంట్గా, వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు మన గుంతకల్ నియోజకవర్గంలోనే మనకి మొట్టమొదటి ఎన్నిక అని చెప్పి ఈరోజు నేను ఈ సభాముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను. అంటే ప్రతి ఒక్కరి సహ సహకారంతో ఇక్కడ ఉన్న చెరువులకైతేనేముంది, ఇక్కడ ఉన్న కాలువలకైతేనే ఉంది, రెండు రోజులు మూడు రోజుల నుంచి ఇక్కడ నాతో పాటు ఉన్న నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ నిరంతరం కష్టపడి వాళ్ళకి కావాల్సిన ఏమేమైతే కావాల్సిన సర్టిఫికేట్లు, ఆ సర్టిఫికేట్లని పోరాడుతూ తీసుకొని వచ్చి ఎవరైతే మంచి వ్యక్తి అయితే పోరాడతాడో ఆ వ్యక్తుల్ని నిర్ణయించిన ప్రతి ఒక్క నాయకునికి, నాతో పాటు సహకరించిన ప్రతి ఒక్క కుటుంబ సభ్యులందరికీ నేను మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఇంతకు ముందు రోజుల్లోన వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఎట్లుండేదంటే ఏ పదవి రావాలన్నా డబ్బు ఉండాలా, లేకపోతే వేరే విధంగా బలం ఉండాలా. కానీ ఈరోజు మన జయరామన్న సమక్షంలో మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు సామాన్యమైన వ్యక్తులు కూడా ఈరోజు చెరువుకి ప్రెసిడెంట్గా, వైస్ ప్రెసిడెంట్గా నిర్ణయించడం మన జయరామన్నకే తగునని చెప్పి ఈరోజు ఈ సభాముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మన చెరువులు ప్రెసిడెంట్గా ఉన్న వ్యక్తులు, ఇక్కడికి వచ్చిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. చాలా బీద కుటుంబాలకి పార్టీ కోసమే నిరంతరం కష్టపడిన వ్యక్తులకే ఈరోజు ఆ అలాంటి పదవులు దక్కామని చెప్పి ఈరోజు నేను చెప్పగలుగుతున్నాను గట్టిగా. ఎందుకు ఈ మాట అంటే ప్రతి ఒక్క ఏ రైతైనా కూడా ఆ రైతుకి వంద ఎకరాలు ఉందా, యాభై ఎకరాలు ఉందా అని చూడంలే. మా నాయకులు, నాతో పాటు ఉన్న నాయకులు, మన టీడీపీ కుటుంబ సభ్యులు రెండు ఎకరాలున్న వ్యక్తులు కూడా ఆ వ్యక్తి నిరంతరం రైతు కోసం పోరాడుతానే పోరాడుతానే నిర్ణయం తీసుకొని ఈ రోజు చెరువులకి ప్రెసిడెంట్ గా చేసినారు కాబట్టి అలా.
హాయ్ ఎవ్రీవన్, గుత్తి నియోజకవర్గ సం- నియోజకవర్గానికి సంబంధించిన సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ మీకు సమాచారాన్ని చేరవేస్తున్న HVS nine ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
బెల్.